హలో అండి, కంచిపట్టు శారీస్ క్లియర్గా చూడండి, చాలా సూపర్గా ఉంటాయి. ఒక్కదాన్ని మించి ఉన్నాయి, ఒకటి ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. వావ్, ప్రతి కలర్ బాగుంటుందండి, ఏ కలర్ కా కలరే. సో బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా మనకి ఇది కట్ చేసే ఉంటుంది అనమాట, నీట్గా మనకి గుచ్చుకోకుండా అలాగా. సో ఏ కలర్కి ఆ కలరే, ఎక్కడో ఒకటి ఏదన్నా మీకు అటు ఇటు నచ్చి నచ్చి ఉండకపోవచ్చు, కానీ అన్నీ నాకైతే అన్నీ చాలా బాగా నచ్చాయి. ఎంతసేపు వన్ డే పట్టిందండి ఈ థర్టీ సెవెంటీ పీసెస్ అనుకుంటా, థర్టీ పీసెస్ అనుకుంటా. సో థర్టీ పీసెస్కి నాకు వన్ డే పట్టింది సెలక్షన్కి. సో డిఫరెంట్ కాంబినేషన్ ఇదైతే. సో బయట మార్కెట్లో ఫుల్ కాస్ట్కి అమ్ముతున్నటువంటి సారీస్ అండి. సో సిక్స్టీన్ థౌజండ్ ఖచ్చితంగా ఉన్నాయి స్టోర్స్కి. మీరు బయట స్టోర్స్కి వెళ్ళి చూసిన వాళ్ళకి అందరికీ తెలుసు. ఈ శారీని అయితే ఈజీగా గుర్తుపడతారనమాట. థర్టీన్ థౌజండ్, సిక్స్టీన్ థౌజండ్ ఈ ప్రైజెస్కి సేల్ అవుతున్న కంచి పట్టు శారీస్. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, ప్రతిదీ సింగిల్ పీసే. మళ్ళీ మీకు నచ్చింది మిస్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో నచ్చింది మిస్ అయిపోతే మళ్ళీ తీసుకోలేమన్నమాట. సో ఇందాక వీడియోలోనే ఆల్మోస్ట్ బుక్ అయిపోయారు మా వాళ్ళు, ఇక్కడ ఉన్నారు అసలు. Almost two three saris book అయిపోయాయి అనమాట. జస్ట్ వీడియో లాంచ్ చేశాను కదా, ఊరికే పెట్టాను కదా, అందులో చూస్తే చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ ఐదుగురు ఉన్నారు మా వాళ్ళు శారీస్ తీసుకోవడం కోసం. కొంచెం ఫాస్ట్గా బుక్ చేయాలండి, చాలా ఫాస్ట్గా బుక్ చేయాలి. సో నెక్స్ట్ కలర్ అండి, పట్టు చీరల్లో మంచి కలర్, అసలు ఎంత బాగుంది కదా, నాకు తీసుకోవాలనిపిస్తుంది ఈ కలర్. మిగిలితే తీసుకుందాం అని వచ్చాను. అసలు చాలా బాగున్నాయండి ప్రతి కలర్, ఏ కలర్ కా కలరే.
పైన
అసలు ఈ కలర్ చూడండి, లావెండర్, లైట్ లావెండర్, అసలు చాలా సూపర్గా ఉంది. Excellent combination, lavender with green, different combination అసలు. సో ఈ కాంబినేషన్ అయితే లెహెంగా అద్దరిపోతుంది, శారీస్ వైజ్గా అయినా ఎలాగైనా అద్దరిపోతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయండి designs. So next lavender with green combination, lavender with green combination చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. Next combination. So ఇందులో ఫోర్ థ్రెడ్డింగ్ వస్తుంది, సో అందుకోసం ప్రైస్ అనేది మనకి హైక్ అయింది. వావ్ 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 వావ్, ప్రతిదీ చాలా బాగుంది. సారీస్కి బాగుంటాయి అండ్ అదేవిధంగా లెహెంగాస్కి బాగుంటాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి మరి.
మూవీస్ మిస్ అయిపోయినా.
సో చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇప్పుడు దసరాకి స్పెషల్ కంచి పట్టు ఐటమ్ స్పెషల్గా కనిపిస్తారు. అండ్ వేలు వేలు పెట్టకుండా నీ మీ మనీని హండ్రెడ్ పర్సెంట్ నేను సేవ్ చేస్తున్నాను. సో మీ అందరికి తెలిసిన వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది, తెలియని వాళ్ళకైతే నేను చెప్పలేను. వీటిలో నాలెడ్జ్ ఉండి ఆల్రెడీ పట్టు శారీస్ తెలిసిన వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎలా మేడం ఇంత ప్రైస్ వేసుకొని, మార్జిన్ తక్కువ అంతే, చాలా తక్కువ అయిపోయాయి. పట్టు శారీస్లో అవైలబుల్ కలెక్షన్ అండి మనకి. మంచి అసలు సిల్వర్ జరీతో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఎలా చూద్దాం. సో ప్రీమియం కంచి పట్టు శారీస్ చాలా సూపర్గా ఉంటాయి. సో లైట్ షేడ్ అనమాట, light orange shade. So classy combinations, pastels ఎప్పుడు చాలా క్లాసీగా ఉంటాయి. సో రెడీ అయితే, కట్టుకొని రెడీ అయితే చాలా సూపర్గా ఉంటాయి. పేస్టల్స్ ఎప్పుడు క్లాసీ. సో చాలా మంది పట్టు శారీస్లో ఓన్లీ పేస్టల్ షేడ్స్ అడుగుతున్నారు. వావ్, చాలా క్లాసీ కాంబినేషన్స్ అండి. కట్టుకుంటేనే దీన్ని మంచిగా ఫ్రిల్స్ వేసుకొని కట్టుకుంటే ఎంత అందంగా కనపడుతుందో కదా, చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి క్రీమ్ విత్ వైన్ కాంబినేషన్ అనమాట. సో క్రీమ్ కూడా different cream. So colour combination చాలా సూపర్గా ఉంది కదా, శారీస్కి బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దసరా స్పెషల్ అండ్ లెహంగా కుట్టించుకోవాలన్నా చాలా బాగుంటుందండి. ఓపెన్ చేయండి. సో ఫుల్ శారీ లుక్ చూద్దాం. బయట అయితే ఇంకా చాలా బాగుంది యాక్చువల్గా. సో మనకి ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్ అండి, ఆనియన్ పింక్. ఆనియన్ పింక్ పట్టు శారీ. అసలు క్లాత్ చూడండి, చాలా స్మూత్గా వివింగ్ చాలా సూపర్గా ఉంటుంది. మంచి కలర్ కదా, చాలా సూపర్ కలర్, మంచి ఆనియన్ పింక్. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి మనకి శారీస్కి యూస్ చేసుకుంటాము అండ్ ఎవరికైనా మీ పిల్లలకి లెహెంగాస్ కుట్టడానికైనా సరే హోల్ శారీ యూస్ చేసుకోవచ్చు. లెహెంగాకి హోల్ శారీ కుడితే చాలా బాగుంటుంది అనమాట. ఓపెన్ సో ఎక్కువ గేరా వస్తుంది కదా, సో అందుకోసం నేను ఎక్కువగా లెహెంగా శారీస్లో కుడతాను, గేరా ఎక్కువ వస్తే బాగుంటుందని. ఓపెన్ సో పళ్ళు పార్ట్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది.